Hello friends, welcome to our channel Latha's kitchen and vlogs. పొద్దు పొద్దున్నే లేచి మా వారు చూసారా ఇంకా ఆవలిస్తూ కళ్ళు మూసుకుంటూ తెరుచుకుంటూ ఊరి మీద పడ్డామేంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మా శ్రీకర్ కరెక్ట్గా 2020లో పుట్టాడు. మీ అందరికీ తెలుసు కదా, అది పాండమిక్. సో వాడికి ఎవ్వరూ అలవాటు లేదు, వాడు ఎప్పుడు మమ్మల్ని వదిలేసి వెళ్ళింది లేదు. దసరా టైంలో వాడు మమ్మల్ని వదిలేసి 2 వీక్స్ ఊర్లో ఉన్నాడు మా పెద్దక్క వాళ్ళ దగ్గర. సో షాక్ అనమాట మేమందరం, వీడు మమ్మల్ని వదిలేసి గంటే ఉండడు, అలాంటి వాడు ఇన్ని రోజులు ఉన్నాడంటే అది మాకు లైఫ్ టైం మెమరీ అన్నట్లు. సో ఆ మెమరీని మనము మిస్ చేసుకోకూడదు అని చెప్పి నేను అప్పుడెప్పుడో వీడియో తీసుకున్నాను. అది ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయడానికి మనకి ఇన్ని రోజులు పట్టింది. ఏదో మూవీస్లో చూపిస్తారు చూసారా, అలా బస్సులు వస్తూ ఉంటే అందులో నుంచి హీరోనో హీరోయినో దిగుతూ ఉంటే, సో ఆ మూమెంటే గుర్తొచ్చింది. నేను వీడియో పట్టుకొని నిల్చొని ఉంటే బస్సులో వాళ్ళందరూ కూడా ఏంటి ఈ పిల్ల వీడియోలు తీస్తుంది అని చెప్పి వెరైటీగా చూస్తూ ఉన్నారనమాట. సో ఎవరన్నా ఏమైనా చేసుకోండి, ఈ మూమెంట్ నేను క్యాప్చర్ చెయ్యాలి అన్న ఉద్దేశంతో మాత్రం వీడియోని తీశాను. మా చిన్నోడు బస్ దిగాడు, వాడు నన్ను వెతుక్కుంటున్నాడు, నేను కనిపించట్లేదు, పిలుస్తుంటే కూడా ఎక్కడున్నానో అని చెప్పి చూడంగానే ఉరుకుతూ వచ్చి హక్ చేసుకున్నాడు.
యాడికి పోయినావురా?
సో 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 హ్యాపీ అండి.
రా పుట్టడా, ఏడికి పోయినావు?
హాస్పిటల్ ముందర
అమ్మని ఇచ్చిపెట్టి ఊరి పోయినావే బుడోడా, ఏడికి పోయినావు? చిట్టుకోడమ్మ చిట్టుకోడమ్మ వాడు చిట్టుకోడమ్మ హాయ్ చెప్పు, నేను ఊరి పోయి వచ్చినా అని చెప్పు చెప్పు.
చిన్నుడు నీ బుక్స్
అది స్కేటర్ కదా.
Skating scooter.
తీసుకో. Chinnu నీ గిఫ్ట్, చిన్ను
తీసుకో.
నా గిఫ్ట్ నేను ఓపెన్ చేస్తా.
చిన్ను నీ గిఫ్ట్,
చిన్నగా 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 చిన్నగా.
నీ గిఫ్ట్
ఇదో పట్టుకో, ఏమైనా ఉంది.
ఏంది శ్రీకర్ అది?
సూపర్.
అమ్మా నీకేనా?
స్లోగా తీ, స్లోగా తీ, మీదే ఎక్కడికి పోదు.
రతుక్కుంది.
తీయత వస్తుంది.
ఓపెన్ చేయించుకో నాన్న అడిగేది. దా దా చూస్తా డాడీ అను, పడకరా.
ఓపెన్ చేయాలా? ఓపెన్ చేయాలా చిన్నుబాబు? అట్నే ఉంచుకుందాలే,
అయ్యమ్మా ఏయ్
నాది నాది.
అలాగే ఉంచుకొని కొత్తింటి వైపు చేస్తున్నాం కదా. అమ్మా చిన్ను ఇలాగే ఉంచుకొని కొత్తింటి వైపు చేద్దాం,
Smart watch.
కొత్తింటి వైపు ఫిట్ చేద్దాం. ఇప్పుడు ఫిట్ చేద్దాం, ఇప్పుడు చేద్దామా? చూద్దామా? ఇప్పుడు ఫిట్ చేద్దామా? Which colour
Blue,
purple.
pink,
చెప్పు, ఏ కలర్ చెప్పు?
purple.
Blue colour. లేదు నాని, బ్లూ కలర్ బంగారం. It's blue colour for you Chittibabu, blue colour. Yes.
ఆనందం చూడు నాకు, తట్టుకోలేకపోతున్నాం నేను.
Yeah.
ఒక నిమిషం ఉండు. స్టెప్స్ ఇచ్చాడు, స్టెప్స్ పై చేస్తున్నాం, ఓకేనా?
పోగొట్టుకుంటే ఇంకా కొనిపించేదేం ఉండదు. బర్త్డేకి నీకు అదే గిఫ్ట్, దాచుకో.
అది స్కూల్ తీసుకోవడము, బయట తీసుకోవడం.
అదే నెక్స్ట్ మంత్లో ఉన్నా సరే పెట్టినాం నీకు ముందే, దాచుకో. బర్త్డే గిఫ్ట్ అది, ఓకేనా?
నువ్వు బర్త్డే అడిగినప్పుడు
ఇప్పుడే పెట్టుకోకు, బర్త్డేకి పెట్టుకుందు.
అమ్మా, thank you.
ఏందిరా లేపు. ఏ ఏ ఆహా ఏందిరా?
చూస్తున్నాను.
ఎవరికది? ఎవరికి అది? మా
ఇదంతా పుల్ చేయాలమ్మా, ఇది మర్చిపోయాను మనం.
అదేదో పట్టుకొని లేపాలి కదా, కదా
ఇదే
ఏదో పట్టుకొని లేపు.
అయిపోయింది రా. ఇది తేడా దీనిది అది. ఇది వదిలేసి చాలే.
రావట్లేదే.
నువ్వు అట్లా కొంచెం కొంచెం తిరిగి లైట్ రాలేదే అంటే రాదు, బాగా ప్రెజర్ పెట్టి తొక్కాలి.
వావ్, బ్రేక్స్ ఎందుకు వేస్తున్నావు?
ఇది ఉంచుదాంలే, వాడు మళ్ళీ వాడు ఆడినాక ఎత్తి పెట్టేసుకొని అది తిరిగి వాడుకున్నాం.
అయ్యి స్పీడ్ లైట్ స్పీడ్.
ఏ వద్దులే నాన్న, నీకు అది అలవాటు అయ్యేంత వరకు స్పీడ్గా వెళ్ళకు, సరేనా?
రాత్రి కొన్ని ఆడుకొని చిన్నగమ్మా.